ధర్నాలు కార్యక్రమాలు చేయడం పద్ధతి మానుకొని సహకరించవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతూ మళ్ళీ ఇటువంటి పనులు చేయవద్దని నేను హెచ్చరిస్తాను.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న బీఆర్ఎస్కు చెందిన చెన్నూరు నియోజకవర్గ నాయకులు రైతులను తప్పుదోవ పట్టిస్తూ మీడియా ముఖంగా ఆరోపణలు చేశారని ఖండిస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీఆర్ఎస్ నాయకులను దుయ్యబట్టారు. బీఆర్ఎస్ నాయకులు యూరియా, డీఏపీ ఎరువులు దొరకడం లేదని రైతులను తప్పుదోవ పట్టించి ఆందోళనకు గురి చేయడం వల్ల రైతులు అయోమయ స్థితిలో ఉండి ఇబ్బందులకు గురి అవుతున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ Potu China RamReddy మాట్లాడుతూ ఇప్పుడే వర్షాకాలం మొదలైందని, పంటల సీజన్ను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి వివేక్ వెంకటస్వామి రైతుల పక్షాన ఉండి ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేశారని, ఎరువుల విషయంలో సైతం రైతులకు అండగా రాష్ట్ర ప్రభుత్వం ఉందని ఆయన అన్నారు. అలాగే అధికారం చేజారి దిక్కుతోచని స్థితిలో తమ ఉనికి కాపాడుకోవడానికి బీఆర్ఎస్ నాయకులను రైతులను మభ్యపెట్టడానికి పన్నాగం పన్ని గందరగోళ పరిస్థితులు సృష్టించి తమ పబ్బం గడుపుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలను రైతులు, ప్రజలు గమనిస్తున్నారని, కర్రు కాల్చి వాతలు పెట్టే సమయం ఆసన్నమైందని, రైతులు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని వారన్నారు. మరోమారు మంత్రి వివేక్, సీఎం రేవంత్ రెడ్డిలపై అవాకులు చవాకులు పేల్చితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కోటపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మంత్రి గారు కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, రైతులకు తోడుగా ఉండి అన్ని విధాల మందులు పంపించే ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి మీరు BRS పార్టీ వాళ్ళు రైతులను ఆందోళనపరిచి రెచ్చగొట్టి వాళ్ళను అటు ఇటు తింపుడు పరేషాన్ చేయకుండా ప్రభుత్వం మీద బురద జల్లి చూపుడే తప్ప కానీ మీరు చేసేది ఏమీ లేదు. ఇప్పుడు చేసినన్ని రోజులు ఏం చేసిండ్రు, రైతులు ఏం బాగుపడ్డారని ఏం తలుచుకునేది ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద మీకు అంత కనుమసుకు చేయాలా అనుకుంటే మీరే కనుమరుగవుతారు. కాబట్టి ఇటువంటి ఆందోళనలు చేయకుండా రైతులను ఆందోళన పరచకండి. రైతులకు ఎన్ని విధాలు అంది అన్నో మా ప్రభుత్వము, మా రేవంత్ రెడ్డి గారు కానీ, మా మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు కానివ్వండి, అన్ని సరఫరాలకు మాకు చేస్తారు. వారి మీద నమ్మకం ఉంది. మా ప్రభుత్వం తరపున కూడా మాకు ప్రజల పట్ల అన్ని సదుపాయాలు చేయాలనేది మా ప్రభుత్వంకు ఇది ఉంది. కాబట్టి మీరు రైతులు కూడా ఏం ఆందోళన పడొద్దని మేము వారి తరపున విజ్ఞప్తి చెప్తున్నాం.
నిన్న కోటపల్లిలో BRS నాయకులు డాక్టర్ రాజా రమేష్ గారు కోటపల్లికి వచ్చి యూరియా బస్తాలు దొరకడం లేదు, రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని ధర్నాలు మొదలుపెట్టి ఏదో కార్యక్రమం చెయ్యాలనే తపనతో BRS నాయకులు ఉన్నారు. వాళ్ళ ఉనికిని కోల్పోతూ ఉన్నారు రోజు రోజుకు. కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలకు BRS పార్టీ దాని ఉనికినే కోల్పోయే పరిస్థితి ఉన్నది. అయ్యా, నీకు తెలుసో తెలియదో పంటల గురించి, అసలు ఇప్పుడు నడిచేదే జూలై మాసం. దయచేసి ఇంకా పంటలు వేసే పరిస్థితి రాలే, వర్షాలు లేవు, ఇంకా మనకు చాలా కాలం ఉంది. నెలవారీ కోట వస్తూ ఉన్నది, రైతులు ఒక ఆందోళన చెందుతూ ఉన్నారు, యూరియా బస్తాలు దొరుకుతలేవని. మీరు ప్రచారం చేయడం వల్లనే రైతులు ఆందోళన చేసి ఆందోళన పడి యూరియా బస్తాలు దొరకవు అనే ఉద్దేశంతో వాళ్ళను మీరు రెచ్చగొడతా ఉన్నారు. అయ్యా, ఇంకా సీజన్ బాగా ఉన్నది, మనకు ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ వరకు కాలం ఉన్నది. మీరు తొందర పెట్టి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. రైతులకు కావలసినంత యూరియా సప్లై చేసే బాధ్యత మా మంత్రి గారిది, మా ఎమ్మెల్యే గారిది. మేము రైతుల గురించి మాకు తెలుసు, రైతుల కష్టాలు తెలుసు. మీరు మాకు గుణపాఠాలు చెప్పే అవసరం మాకు లేదు. ఈరోజు యూరియా కొరత ఎక్కడా లేదు, మీరు సృష్టించే కొరత మాత్రమే ఉన్నది. అక్కడ సొసైటీ వాళ్ళతో కానీ, DCMS వాళ్ళతో కానీ, మార్కెట్ వాళ్ళతో కానీ ఇప్పిస్తూ ఉన్నారు. మీరు ఎందుకు ఆందోళన చెందుతూ ఉన్నారో తెలియదు మాకు. మీరు చెయ్యనటువంటి కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. మీరు ఆందోళన చెందకండి. మీ ఉనికిని కాపాడుకోవటానికి మాత్రమే మీరు ఇటువంటి ధర్నాలు, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమాలు మంచిది కాదు. మీరు ఆలోచించవలసిన విషయం బాగా ఉన్నది. మీరు ఎక్కడో డాక్టర్ గిరి చేయక ఇక్కడ రైతుల వద్దకు వచ్చి ఆందోళన చేయించడం ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించవలసిన విషయం ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నాను.